sangareddy జిల్లాలో నేటి నుండి వన దేవతలు శ్రీ సమ్మక్క సారలమ్మ తల్లుల జాతర ఉత్సవాలు మొదలయ్యాయి. sangareddy జిల్లా అందోల్ నియోజకవర్గం వట్పల్లి మండల పరిధిలోని nagulapalli గ్రామంలో భక్తుల కొంగు బంగారమై కొలువయ్యున్న శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర ఉత్సవాలు బుధవారం గ్రామ దేవతలకు బోనాల కార్యక్రమంతో మొదలు కానున్నాయి. నేటి నుండి మొదలుకొని వచ్చే నెల రెండవ తేదీ వరకు శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర వేడుకలు ఘనంగా జరుగుతాయని ఉత్సవాల నిర్వాహకులు టేక్మాల్ శంకరప్ప, nagulapalli గ్రామ పెద్దలు తెలిపారు. శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర వేడుకలను పురస్కరించుకుని శంకరప్ప మాట్లాడుతూ, nagulapalli గ్రామంలో వనదేవతలైన శ్రీ సమ్మక్క సారలమ్మ తల్లులు వెలువడం వెనుక ఎంతో విశిష్టత ఉందని అన్నారు. medaramలో రెండు సంవత్సరాలకొకసారి జరిగే జాతర తరువాత వారం రోజులకు ఇక్కడ అమ్మవార్ల జాతర జరుగుతుందని పేర్కొన్నారు. ఈ ఐదు రోజుల పాటు జరిగే జాతర ఉత్సవాలలో సుమారు మూడు లక్షల మంది భక్తులు పాల్గొంటారని అన్నారు. ఇవాళ గ్రామ దేవతలకు బోనాల ఉత్సవాలతో మొదలై వచ్చే నెల రెండవ తేదీ వరకు జాతర కొనసాగుతుందని, వచ్చే భక్తులకు అన్న ప్రసాద వితరణ ఉంటుందని చెప్పారు. nagulapalli గ్రామంలో జరిగే శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర ఉత్సవాల నేపథ్యంలో బుధవారం శ్రీ సారలమ్మ తల్లి గద్దెపైకి రావడం, గురువారం శ్రీ సమ్మక్క తల్లి గద్దెపైకి రావడం జరుగుతుందని తెలిపారు. శుక్రవారం శ్రీ పగిడిగిద్ద రాజు మరియు శ్రీ గోవిందరాజులను గద్దెపైకి తీసుకువచ్చి పూజలు జరుపుతారని అన్నారు. అనంతరం వనదేవతలు శ్రీ సమ్మక్క సారలమ్మ, శ్రీ పగిడిగిద్ద రాజు, శ్రీ గోవిందరాజులతో వేద పండితులచే కళ్యాణ క్రతువు నేత్రపర్వంగా జరుగుతుందని పేర్కొన్నారు. శనివారం గద్దెలపై నుండి వనంలోకి దేవతల పయనం, అనంతరం కుస్తీ పోటీలు జరుగుతాయని అన్నారు. శ్రీ సమ్మక్క సారలమ్మ తల్లులను దర్శించుకుని కోరి మొక్కినంతనే ధర్మబద్ధమైన కోర్కెలు తీరుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఇక్కడకు వచ్చిన ఎందరో భక్తుల తమ మొక్కులు నెరవేరడంతో బంగారంగా పిలుచుకునే బెల్లాన్ని మొక్కుగా చెల్లించుకుంటారు. ఎంతో మహిమాన్వితమైన nagulapalli శ్రీ సమ్మక్క సారలమ్మ తల్లుల జాతర వేడుకలలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని వన దేవతలను దర్శించుకుని అమ్మవార్ల కృపను పొంది తరించాలని భక్తులకు ఉత్సవ నిర్వాహకులు శంకరప్ప మరియు గ్రామ పెద్దలు పిలుపునిచ్చారు. అదే విధంగా పెద్ద సంఖ్యలో తరలివచ్చే భక్తుల కోసం ఆర్టీసీ వారు ప్రత్యేక బస్సులను నడుపాలని కోరారు. గత జాతరలో సుమారు రెండు లక్షల మంది భక్తులు పాల్గొన్నారని, ఈసారి సుమారు మూడు లక్షల మంది భక్తులు పాల్గొననున్నారని, అదేవిధంగా పలువురు ప్రజా ప్రతినిధులు, అధికారులు పాల్గొంటారని చెప్పారు.
పేరు అసలు పేరు పోత్లోడ గ్రామము. అయితే నేను హైదరాబాద్లో చిన్న వ్యాపారం చేసుకుంటాను.
మీ పేరు?
ఆ వ్యాపారం చేసుకుంటూ చేసుకుంటా కొన్ని రోజులు medaram అంటే ఎక్కడని నాకు తెలియదు. నా దగ్గర చిన్న ట్రాలీ బండి ఉండే. అయితే మా ఇంట్లో భార్యకు మంచిగా లేకుండే.
ఆరోగ్యము హుషారు లేదు. లేనప్పుడైతే వాళ్ళు medaram పోయేటోళ్ళు ఎవరైతే ఉన్నారో భక్తులు, నాకు medaramకి వస్తావా నువ్వు ఈ ట్రాలీ బండి తీసుకొని అంటే నాకు అడిగారు. నాకు అడిగితే నేనేం చెప్పానంటే, మా ఇంట్లో అయితే మా పిల్లలకు ఆరోగ్యం అసలు నేను హుషారు లేదు, నేను medaram రాలేను, అది ఎక్కడుంటుందో నాకు తెలియదు అని నేనన్నా. అంటే వాళ్ళే ఏమన్నారు, నీ medaram తీసుకుని పోతా, నువ్వు వచ్చే వరకు మీ భార్య కంపల్సరీ లేచి కూర్చుంటుంది అని వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే అదే రోజు ఆ భక్తులు వెంబడి ఆ ట్రాలీ బండి తీసుకొని medaramకి వెళ్ళినాను. హైదరాబాద్ నుంచి medaramకి వెళ్ళే వరకు తెల్లారిపోతుంది. అక్కడ వెళ్ళినాక అక్కడ ఆ భక్తుల దగ్గర అమ్మవారు వస్తుంది ఒక అమ్మకు. ఆ అమ్మ ఏం చేసిందంటే నాకు ఆ జంపన్న వాగులో తానం చేయించి ఆ గద్దె దగ్గర నిమ్మకాయలు ఇచ్చి అమ్మవారికి మొక్కిపించి ఒక్కొక్క కిలో బంగారాన్ని అక్కడ పెట్టు, మరి ఒక్కొక్క కిలో బంగారం పెట్టినాక నీకెంత దోస్తే అంత దొరికితే ఆ బంగారం తీసుకొని నీవు ఇంటికి వెళ్ళు అని చెప్పింది. అయితే నేను అన్నీ నేను పట్టించుకోలేదు, తీసుకున్న ఆ బంగారం ఒక్కొక్క కిలో బంగారం ఆ medaram గద్దెల వేసిన వేసినాక నాకు అబ్బినంత బంగారం తీసుకొచ్చుకున్నాను నేను. ఆ అబ్బినంత బంగారం తీసుకొచ్చి నేను వాళ్ళకి చెప్పిన, అమ్మవారు వచ్చే ఆ భక్తులమ్మకు అయితే మరి ఇట్లా బంగారం తెచ్చుకున్నా అంటే ఇది ఏం చేయాలి ఏం సంగతి అంటే, ఆ అమ్మ ఏమన్నదంటే, నువ్వు ఊరికి పోయినాక నీ ఇంట్లో పెట్టుకొని ఆ శుక్రవారం శుక్రవారము ఒక ఐదు గం ఐదు ఎవిటి చెట్టుల ఆ గెండ్ల కొమ్మలు తీసుకొని ఈ రెండు సంవత్సరాల వరకు ఈ అమ్మవారిని పూజించు, అప్పుడు నీకు నీ కళలన్నీ కూడా నిలదేరుతాయి అని అక్కడ చెప్పుడు జరిగింది. నేను అలానే చేసిన, వచ్చి ఊరికి వచ్చి అలా చేసి ఒక వారం పదిహేను రోజులల్లా మా పిల్లలు మంచిగా లేచి కూర్చున్నారు. లేచి కూర్చున్నాక అట్లనే అట్లయితే దేవుణ్ణి పూజిస్తూ ఉన్నారు రెండు సంవత్సరాల వరకు. పూజించుంట్లా మరో సంవత్సరంకి పోయి నేను నా ఎత్తు బంగారము మా భార్య ఎత్తు బంగారం తీసుకొని పోయి అమ్మవారికి ఓడి బియ్యం పోసి బెల్లం బంగారంలతోని ఆ మేకపోతులతోని అమ్మవారికి చేసి అక్కడ నా ఐదు రోజులు ఉన్నాను. ఉన్నప్పుడు ఏమైందంటే చేసి వచ్చినాక నాకు మంచిగా కలుగుతుంటే మా సొంత గ్రామంలో పక్కకు nagulapalli గ్రామం అని ఉన్నది. ఆ nagulapalli గ్రామంలో నాకు సొంత భూమి ఒక మూడు ఎకరాల భూమి ఉన్నది. ఆ మూడు ఎకరాల భూమిలో పోయి ఆప చెట్టు కింద నేను అక్కడ నిద్రపోయినా. ఒక ఒక బోర్ వేసిన నా దగ్గర. ఆ బోర్ వేస్తే చేయించు నీళ్ళు పడ్డాయి నాకు.
చేయించు నీళ్ళు పడంగానే అక్కడనే చిన్న ఆ పుట్ట మట్టిని తెచ్చి ఆ యాప చెట్టు కింద నేను అమ్మవారి గద్దెలు చిన్నగా వేసి గుడి కట్టాను. గుడి కడుతుంటే అందరు అన్నారు, ఇక్కడికి వెళ్ళి తెచ్చి అమ్మవారిని మా ఊర్లో నిలబెడుతున్నావు, మరా మాకు ఎట్లా ఇట్లా అని వాళ్ళు అడిగారు. అడిగితే అంత మంచిగానే జరుగుతుంది మీ గ్రామస్తులకు అని నేను చెప్పి గ్రామ భక్తులను అందరూ కూడా ఆ medaramకు తీసుకుపోయి అమ్మవారిని మొప్పించుకొని అక్కడ చూపించి మరి తెచ్చి మరో సంవత్సరం నాటికి అమ్మవారి గుడి ఈశాన్యం భూమిలో నా అమ్మవారిని కట్టేలా కట్టేయాలని అమ్మవారి కళ్ళలు వచ్చేది. ఆ అమ్మవారిని ఆ ఈశాన్య మూలంలో అమ్మవారిని కట్టించాను. ఉంటే భక్తులు చాలామంది వస్తూ ఉన్నారు. సంతానం లేని వాళ్ళు కూడా మొక్కుంటున్నారు. సంతానం కూడా యాభై మంది పిల్లలు కూడా సంతానం కలుగుతున్నది. జోడి జోడి పిల్లలు కూడా అమ్మవారికి సంతానం ఇచ్చిన వాళ్లకు గొడ్డురాళ్ళకు కూడా సంతానం కలిగింది. వాళ్ళు కూడా అధిక సంఖ్యలో వస్తారు పబ్లిక్ జాతర జాతరకు. ఈసారి చాలామంది ఒక కంసకం లేదంటే ఒక ఐదు లక్షల మంది వచ్చే అంచనా వేస్తున్నాము. ఈసారి చాలా పెద్ద ఎత్తున అవుతుంది sammakkasarakkaల జాతర ఈ nagulapalli గ్రామంలో అని చెప్తున్నాం. మేము కూడా medaramలో చేయాలనుకున్నట్లనే అక్కడికి వెళ్ళి medaram వాళ్ళను కొయ్య వాళ్ళను మేము పిలిపిస్తాము జాతర రోజు. వాళ్ళు ఐదు రోజులు ఉంటారు. అయితే ఫస్ట్ రోజు మన nagulapalli గ్రామంలో గ్రామ దేవతలు అంటే మన అమ్మవారు వచ్చిన కన్నా ముందే మన గ్రామ దేవతలు ఉన్నారు ఇక్కడ. ఆ గ్రామ దేవతలకు మనము పూజించుకున్నాకనే మనము సమ్మక్కకు పూజించుకుంటాము. ఆ గ్రామ దేవతలకు మంగళవారము బోనములు
రేపు
బోనాలు తీస్తాం మేము.
రేపు
అమ్మవారు మేము తీస్తాం. ఊరేగింపుతోని అమ్మవారి గద్దెల కాడికించి గ్రామ బోనాలు జరుపుతున్నాం. జరిపినాక బుధవారము బుధవారం పద్దెనిమిది పద్దెనిమిదవ తారీఖు నాడు బుధవారము ఇరవై ఎనిమిదో తారీఖు ఇరవై ఎనిమిదో తారీఖు నాడు అమ్మవారికి బుధారం అంటే చిన్నమ్మకు చాలా ఇష్టమైన రోజు అది.
ఇరవై
ఆ బుధారాన్ని మన గంగ వైపు నుంచి మన నల్ల గోపాలరెడ్డి బావి నుంచి మన అక్కడ ఎవిటే బొంగుల నుంచి ఆ కుంకుమ భరణిల నుంచి అమ్మవారిని ఊరేగింపుతోని చాలా వంగ వంగ వైభవంగా ఆ అమ్మవారిని మేము చేస్తుంటాము. అప్పుడు చూసే చాలా హైలైట్ ఉంటుంది భక్తులకు. ఆ పొద్దు పొద్దున పోయి ఎనిమిది గంటలకు ఉపాసముగా ఉండి ఈ ఈ దేవుణ్ణి తెచ్చే వాళ్ళు మన ఎవరైతే శంకరప్ప ఉన్నాడో ఆ జగిరాల ప్రభు వాళ్ళ సటకుడు అవుతాడు. ఆ ఆ భక్తుని ఆయనకి ఇచ్చిండు. ఆ జగిరాల ప్రభు గారు మంజుల గారు గిన అక్కడి నుంచి ఆ ఎవిటే బొంగుల నుంచి గంగ వైపు నుంచి మన సారలమ్మను నాలుగు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు అమ్మవారు అక్కడికి వెళ్ళి వస్తుంటుంది. అయితే ఎవరైతే సంతానం లేని వారు ఎవరైనా ఉన్నా కానీ భక్తులు ఆ ఎవిటే బొంగులకి వెళ్ళి మాత్రం తెచ్చేటప్పుడు ఆ అమ్మవారికి దర్శించుకుంటే సంతానం కంపల్సరీ జరుగుతున్నదని మాకు medaram లో కూడా చెప్పుడు జరిగింది. ఇక్కడ మన nagulapalli గ్రామంలో కూడా చెప్పుడు జరిగింది. ఇక్కడ దర్శనం చేసుకుంటారు. మేక పొట్టేళ్ళు, కోళ్ళు, మేకలు అన్నీ కోసుకోవచ్చు అమ్మవారి దగ్గర. మీకు ఇష్టం ఉన్నది అమ్మవారి దగ్గర మేకలు, కోళ్ళు, కోడి భీమలు, బంగారములు అన్నీ కూడా తెలియని వాళ్ళకుంటే నేను చేనులో అందరికీ నా టెంట్ హౌస్ చేపించి అందరు కూడా ఇలా పూజ చేయాలని చెప్పుడు జరుగుతుంది నాకు.
ఎంతమంది భక్తులు వస్తారు? ఏమేమి ఏర్పాట్లు చేసారు?
ఎంతమంది భక్తులు వస్తారంటే ఈసారి కమ్సే కమ్ అంటే రెండు లక్షల నుంచి మూడు లక్షల ఐదు లక్షల వరకు వస్తారని అంచనా వేస్తున్నాము. ఇంతవరకు మూడు లక్షలు వచ్చారు, పెరుగుతూనే ఉన్నది jathara. ఇక్కడ ఏర్పాట్లు చేసుడు కొంచెం అధికారులు కూడా చెప్పాలని మేము చెప్తున్నాము, టీవీల వాళ్ళు కూడా చెప్తున్నాము. గురువారం వచ్చేవారు ఎవరైనా కానీ తెల్లారం మర్ర వేరే రోజు చెప్పాలా, శుక్రవారం అమ్మవారు వచ్చినాక తెల్లారి అమ్మవారి కళ్యాణం ఆ రోజు పొద్దుమీకి నుంచే ఇద్దరు తల్లులు కూడా గద్దె మీదకే వస్తారు. ఆ రోజు బుధవారం బేస్తవారం. ఆ బేస్తవారం వచ్చినాక ఈ మొక్కులు బంగారం ఉన్న వాళ్ళు బేస్తవారం పొద్దుమీకి నుంచి శనివారం ఆరు గంటల వరకు మొక్కులు ఇచ్చుకునవచ్చు. శుక్రవారము అమ్మవారి కళ్యాణము పగిడిద్దరాజుతో మన nagulapalli గ్రామంలో మన చంద్రారెడ్డి పటేల్ గారికి ఆ పగిడిద్దరాజు ఆ వేషం వేసుకొని ఆ పగిడిద్దరాజు వాళ్ళ ఇంటి నుంచి వచ్చి ఈ అక్కడ nagulapalli నారాయణ గౌడ్ గారు ఆ గోవిందరాజు పోస్ట్ పోస్టు తీసుకున్నాడు. ఆయన ఆ వేషం వేసుకొని వచ్చి ఈ అమ్మవారి కళ్యాణం శంకరప్పతో అమ్మవారి కళ్యాణం జరిపిస్తారు. శుక్రవారం నాడు ఈ కళ్యాణం అమ్మవారి జరుగుతుంది. కళ్యాణం జరిగినాక మొక్కులు, బంగారము, కోళ్ళు, మేకలు అన్నీ వినకోసుకోవచ్చు ఇక్కడ. కళ్యాణం జరిగినాక భోజనాలు కూడా నాలుగు రోజులైనా బుధవారం నుంచి కంటిన్యూ భోజనాలు నాలుగు రోజులైనా బుధవారం నుంచి శనివారం వరకు కూడా భోజన శిఖరాలు కూడా నడుస్తున్నాయి. అందరు కూడా ఊరు గ్రామస్తులు కానీ, పక్క గ్రామస్తులు కానీ, మరెల్లి గ్రామస్తులు కానీ, మన వట్టిపల్లి గ్రామస్తులు కూడా అందరు కూడా అన్నదానానికి ప్రసాదానికి పంపుతుంటారు. వాళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ నిలబడి చేసి ఈ nagulapalli గ్రామంలో కూడా అందరికీ ఈ అన్నప్రసాదాన్ని నాలుగు రోజులు కంటి దిగిన నడిపిస్తున్నారు. అమ్మవారిని నమ్ముకొని ఈసారి ఐదు లక్షల మంది వచ్చే అంచనా వేస్తున్నాము. పబ్లిక్ ఎంతమంది కూడా భక్తులు వస్తే ఆ రోజు బేస్ గురువారం వచ్చి అమ్మవారు వచ్చేటప్పుడు దర్శనం చేసుకున్న వాళ్ళకు ప్రత్యేకంగా సంతానం లేని వాళ్ళకు సంతానం కలుగుతున్నదని మాకు చెప్పుడు జరిగింది. మేము కూడా అట్లని చెప్తున్నాము, ఇక్కడికి అట్లని జరుగుతుంది. ఎంతోమంది ఈ ఘనంగా జరిగే జాతరకు nagulapalli గ్రామం వట్టిపల్లి మండల జాతర జరిగే అమ్మవారి జాతరలకు ఎంతో ఘనంగా వచ్చి పబ్లిక్ అమ్మవారి దర్శనం చేసుకున్నాలని పేరు పేరున అందరికీ నా గ్రామస్తులకు కానీ, వేరే ప్రాంతాల వాళ్ళకు కానీ, హైదరాబాద్ ప్రాంతాలకు కానీ, ఇక్కడ మన మెదక్ డిస్టిక్ కానీ, sangareddy డిస్టిక్ కానీ, మన సిద్దిపేట డిస్టిక్ కానీ, జహీరాబాద్ కానీ, నారాయణఖేడ్ కానీ, వీళ్ళందరికీ నా భక్తులు అధిక సంఖ్యలో వచ్చి మన అమ్మవారి కార్యక్రమాలు జరిపించాలని కోరుకుంటున్నాం.
sammakka సారలమ్మ జాతర అంగరంగ వైభవంగా జరుగుతుంది. sangareddy జిల్లా వట్పల్లి మండలం nagulapalli గ్రామంలో వివిధ తాలూకాలు నారాయణఖేడ్, జహీరాబాద్, sangareddy, నర్సాపూర్ వివిధ ప్రాంతాల నుంచి వచ్చి భక్తులు కోరికలు తీర్చుకుంటున్నారు. ఇక్కడ కోరిన కోరికలు తీర్ తీర్చుకొని మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఎంతో గొప్పగా జరిగే ఈ అమ్మవారి జాతరలో మొక్కులు తీర్చుకొని ఘనంగా జాతర జరుగుతున్నది. అందరూ రాగలరని.